నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ episode thirty four. ఇంకా కథలోకి వెళ్తే, సుప్రజ ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్లోకి వచ్చింది. వినయ్ కూడా కార్డియాలజీలో ఎండీ చేస్తూ సొంతంగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టే ప్రయత్నంలో ఉన్నాడు. సుప్రజ వాళ్ళ కాలేజీలో ఒకరోజు క్లాస్ జరుగుతుండగా ఒక నోటీస్ వచ్చింది. మన స్టేట్లోనే బాగా వెనుకబడిన గిరిజనులు ఉండే ఏరియాల్లో వాళ్ళకి సరైన సదుపాయాలు లేక ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉండడంతో ప్రభుత్వం అన్ని మెడికల్ కాలేజీల్లో టాప్ స్కాలర్స్ని సెలెక్ట్ చేసి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇచ్చింది. సో రేపు కాలేజీలో ఉన్న top students names list notice బోర్డులో పెడతారు. ఇది విన్న సుప్రజ ఫ్రెండ్స్ ఇంకేంటి నేనేం గ్యారంటీ అన్నారు. నెక్స్ట్ డే సుప్రజతో పాటు ఇంకో ముగ్గురు నేమ్స్ ఉన్నాయి. వాళ్ళలో వినయ్ ఉన్నాడు. ఆ నలుగురిలో సుప్రజ, తన జూనియర్ ఒక అమ్మాయి, వినయ్ ఇంకో అబ్బాయి, ఆ నలుగురిని ఒక మారుమూల గ్రామానికి పంపారు కాలేజ్ వాళ్ళు. మొదట్లో గిరిజనులు ట్రీట్మెంట్ తీసుకోవడానికి నిరాకరించేవాళ్ళు, తెగ విసిగించేవాళ్ళు. మనం వెళ్ళిపోదాం, వీళ్ళు ట్రీట్మెంట్కి సహకరించడం లేదని గవర్నమెంట్కి లెటర్ రాయొచ్చు అన్నాడు వినయ్. మిగతా ఇద్దరు సరే అన్నా సుప్రజ ఒప్పుకోలేదు. ఎంతో సహనంతో వాళ్ళని ఒప్పించి వైద్యం మొదలుపెట్టింది. రాను రాను వినయ్ కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. అలా నెల రోజుల్లో తొంభై పర్సెంట్ సక్సెస్ రావడంతో వీళ్ళ టీంకి మంచి పేరొచ్చింది. ఒకరోజు సుప్రజ, వినయ్ నిన్నోటి అడుగుతాను నిజం చెప్పంది. అడుగు సుప్రజ అన్నాడు వినయ్. నీకెంతమంది గర్ల్ ఫ్రెండ్స్ అని అడిగింది సుప్రజ. ఓయ్ అదేం ప్రశ్న, నీ ఫ్రెండ్స్లో ఎంతమంది గర్ల్స్ ఎంతమంది బాయ్స్ అని అడుగు అన్నాడు వినయ్. తేడా ఏంటో అని సుప్రజ అనగానే, గర్ల్ ఫ్రెండ్ అంటే లవర్ అని అపోహలో ఉన్నారు చాలామంది. సో నాకు మొత్తం ఆరుగురు బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళలో సిద్ధు ప్రీతి ఇంకా క్లోజ్ అన్నాడు వినయ్. ఓహో, మరి నువ్వెందుకు మేము చేరిన కొత్తల్లో అందరినీ టీజ్ చేసేవాడివి అని అడిగింది సుప్రజ. చూడు సుప్రజ, నన్ను మా అమ్మ నాన్న చాలా గారాబంగా పెంచారు. ఏది అడిగితే అది నా ముందుంచేవాళ్ళు. దాంతో నేను పెంకిగా తయారయ్యాను. నిజం చెప్పాలంటే నీతో చాలా రూడ్గా బిహేవ్ చేశానని చాలాసార్లు బాధపడ్డాను. కానీ ఇప్పుడు అలా లేను, నన్ను మార్చుకునే ప్రయత్నంలో ఉన్నానన్నాడు వినయ్. ఆ మాట విన్న సుప్రజ గుడ్ లక్ అని నవ్వింది. ఆ క్యాంప్ సక్సెస్ అవ్వడంతో వీళ్ళనే మరో చోటికి పంపారు. ఇద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు. లాస్ట్ డే తిరిగి వచ్చేటప్పుడు వినయ్ సుప్రజకు ప్రపోజ్ చేశాడు. నువ్వు నీ లైఫ్ అంతా రిషిని ఫేస్ చేస్తూనే ఉండడానికి రెడీనా అని అడిగింది సుప్రజ.
అంటే అన్నాడు వినయ్. ఎందుకంటే తను నా చెల్లెలి లవర్. ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే తన్ని తోడల్లుడా అంది సుప్రజ. ఆ మాటకి వినయ్ ఆలోచనలో పడ్డాడు. చూడు వినయ్, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, నువ్వు ప్రపోజ్ చేశావు, కానీ నేను ఇప్పుడే ఏదీ చెప్పలేను. నాకు నా కెరీర్ ముఖ్యమంది సుప్రజ. ప్రేమంటే నమ్మకం లేదా అని వినయ్ అనగానే, నమ్మకమే కాదు గౌరవం కూడా. అవే లేకపోతే మా చెల్లికి రిషికి హెల్ప్ చేసేదాన్నే కాదంది సుప్రజ. ఓకే, నేను రిషిని ఫేస్ చేయడానికి రెడీ, నీ కెరీర్ ప్లానింగ్లో నీకు సహకరిస్తానన్నాడు వినయ్. ఆ మాటతో సుప్రజకి వినయ్ అంటే గౌరవం పెరిగింది. కృతి రిషికి కాల్ చేద్దామంటే శ్రావణి హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్ళింది. మిత్ర అప్పటికే సీఏ కోసం చెన్నై వెళ్ళిపోయింది. సుప్రజ కూడా లేకపోవడంతో రిషిని ఎలా కాంటాక్ట్ చేయాలని ఆలోచిస్తుంటే ఇంతలో కృతి వాళ్ళ మేనత్త వచ్చి, ఏంటే మీ అమ్మ రెడీ అవ్వమంటే అలా అటు ఇటు తిరుగుతున్నావు అని అడిగింది. ఏం లేదు కానీ అత్త, మా నాన్న మీ అందరికీ ఎప్పుడు చెప్పాడు, ఏం చెప్పాడు అని అడిగింది సిగ్గు నటిస్తూ కృతి. దాంతో ఆమె రాత్రి ఫోన్ చేశాడు, చిన్నదానికి అనుకోకుండా మంచి సంబంధం కుదిరింది అని. దాంతో నేను అడిగాను, అదేంట్రా పెద్దదుండగా దీనికి చేయడం ఏంటి అని. దాంతో మీ నాన్న పెద్దది ఇప్పుడే చేసుకోను, నేను గొప్ప డాక్టర్ని అయ్యాకే అంటోంది, అందుకే నీకు మంచి మ్యాచ్ వచ్చిందని చెప్పాడు. అదంతా విన్న కృతి, అవునత్తా బావా అక్క ఏరి అని అడిగింది. వాళ్ళు ఉద్యోగాలు కదటే బిజీ అని ఆమె అనగానే ఇంతలో ఆమె ఫోన్ మోగింది. ఇదిగో నూరేళ్ళు మీ బావే అని ఆవిడ అనగానే కృతి వెంటనే తన ప్లాన్ అమలు చేసింది. ఇటివ్వత్త బావతో మాట్లాడతానంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ బావా ఎలా ఉన్నావు, అక్క ఎలా ఉంది అంటూ మాట్లాడుతూ, హలో హలో వినపడట్లేదు లైన్లో ఉండంటూ, అత్త నేను మాట్లాడిస్తానుండు అని ఫోన్ తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళింది కృతి. వెంటనే ఫోన్ కట్ చేసి రిషికి కాల్ చేసింది. రెండుసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. దాంతో కృతికి చేతులు చల్లబడుతున్నాయి. ఇంతలో వాళ్ళ బావ కాల్ చేశాడు. కట్ చేసింది. ఇంకా లాభం లేదనుకుని రిషికి మెసేజ్ చేసింది. మా పేరెంట్స్ నాకు పెళ్లి ఫిక్స్ చేసి ఇవాళ ఎంగేజ్మెంట్ అంటున్నారు. మా అమ్మ నా ఫోన్ తీసుకుంది. మెసేజ్ చూడగానే వచ్చేసి ఫ్రమ్ కృతి అంటూ. మళ్ళీ వాళ్ళ బావ కాల్ చేస్తుండగా ఇంకా బాగోదని లిఫ్ట్ చేసి రెండు నిమిషాలు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. ఈలోపు వాళ్ళ అత్త రాగానే ఫోన్ ఇచ్చేసింది. శ్రావణి పట్టుచీర తెచ్చిచ్చి కానీ కానీ అంటూ వెళ్ళిపోయింది. కృతికి ఏడుపు వస్తోంది. ఇప్పుడు ఎలా అనుకుంటూ ఫేస్ వాష్ చేసుకుని చీర కట్టుకుంది. ఈలోపు వాళ్ళ అత్త వచ్చి జడవేసి పూలు పెట్టింది. ఏంటే పెళ్లి కుదిరిందని ఆనందమే కనబడడం లేదంటూ ఏదేదో చెప్పుకుపోతుంది. కానీ కృతికి ఏ మాటలు ఎక్కడం లేదు. కిషోర్ వచ్చి కృతిని తీసుకుని కార్ దగ్గరకు వెళ్ళాడు. డాడీ ఏంటిది, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా మీరు ఎలా డిసైడ్ చేశారని అడిగింది కోపంగా కృతి. సారీ కృతి, కానీ తప్పలేదు. అయినా పెళ్ళి ఎవరితో తెలుసుకోవాలి లేదా అని అడిగాడు కిషోర్.
డాడీ, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నాకు నాకు ఆల్రెడీ పెళ్ళయిందంది కృతి. ఆ మాట విన్న కిషోర్ షాక్ అయ్యాడు. ఆ వెంటనే ఈ ఎంగేజ్మెంట్ ఆపడానికి నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా అని అడిగాడు. లేదు డాడీ అంటూ లోపలికి వెళ్ళి శ్రావణితో, అమ్మా నా బ్యాగ్ ఇవ్వు ఒక్కసారి అని అడిగింది. ప్లీజ్ మా, ఇటు ఇవ్వు, నాన్నకి నీకు ఒకటి చూపించాలని అడగగానే శ్రావణి బ్యాగ్ తెచ్చిచ్చింది. కృతి ఫోన్ తీసుకుని నువ్వు రా అంటూ వాళ్ళ అమ్మని తీసుకుని రిషితో తను తాళి కట్టించుకున్నప్పుడు ఫోటో, ఇద్దరూ దండలు మార్చుకున్న ఫోటో చూపించింది. ఆ ఫొటోస్ చూడగానే కిషోర్ కళ్ళు తిరిగినట్లుగా అనిపించింది. శ్రావణి ఆ ఫోటోలు చూసి షాక్ అయింది. వెంటనే తేరుకున్న శ్రావణి కిషోర్తో, ఏమండి మీరు మగపెళ్లి వారికి ఏదో ఒకటి చెప్పి ఆపండి అంటూ కృతితో నీ సంగతి తర్వాతని లోపలికి వెళ్ళి వచ్చిన చుట్టాలతో పెళ్లి కొడుకు తరపున ఎవరికో బాగోలేదని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందని చెప్పింది. దాంతో అందరూ డల్ అయ్యారు. కిషోర్ నెమ్మదిగా లోపలికొచ్చి సోఫాలో కూర్చుండిపోయాడు. కృతికి ఏం చేయాలో తోచలేదు. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలకు చుట్టాలందరూ వెళ్ళిపోయాక ఇంట్లో కృతి, శ్రావణి, కిషోర్, అమ్మమ్మ మాత్రమే మిగిలారు. కిషోర్ చాలా డిప్రెస్ అయ్యాడు. శ్రావణి కృతి చెంప మీద లాగిపెట్టి కొట్టింది. మేము చచ్చామనుకున్నావా? నేను కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్నందుకు బాగా బుద్ధి చెప్పావు. చిన్న వయసులోనే కెరీర్లో టాప్ పొజిషన్కు వెళ్తున్నావని ఎంతో సంతోషించాడు మీ నాన్న. ఇప్పుడు చూడు, నలుగురిలో తలెత్తుకోకుండా చేశావంటూ కిషోర్ పక్కన కూర్చుని ఏడుస్తోంది శ్రావణి. కృతికి బాధగా ఉన్నా ఇలాంటి ఒక రోజు ఎదుర్కోవాల్సి వస్తుందని ముందే ఊహించింది. ఈ విషయం ఇంకా ఎంతమందికి తెలుసు అని అడిగాడు కిషోర్. అక్కకి మిత్రకి అంది కృతి. పెళ్లి జరిగి ఎన్ని రోజులైంది అని అడిగాడు కోపంగా కిషోర్. ఆరు నెలలంది కృతి. రిజిస్టర్ చేయించారా అని అడిగాడు కిషోర్. ఇంకా లేదంది కృతి. సో మీ పెళ్లి జరిగినట్లుగా సుప్రజ మిత్రులకు మాత్రమే తెలుసు అంతేనా అని అడిగాడు కిషోర్. రిషి ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళకి తెలుసంది కృతి. శ్రావణి తలకొట్టుకుంటూ, కనటానికి పెంచడానికి మాత్రమే పేరెంట్స్ అవసరం, పెళ్లికి మాత్రం ఫ్రెండ్స్ చాలు. ఏం కూతుర్లు ఇద్దరు, రాని ఆ సుప్రజను చెప్తాను దాని పని అంది శ్రావణి. కృతి, అసలు వాడిని ఏం చూసి లవ్ చేశావు అని అడిగాడు కోపంగా కిషోర్. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. శ్రావణి లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా six two feet cutout Rishi. తన చూడగానే శ్రావణికి కోపం పీక్స్కి వెళ్ళింది. రిషి మాట్లాడుతూ, ఏంటి లోపలికి రానివ్వరా అంటూ తనే లోపలికొచ్చాడు. చెప్పేశానన్నట్లుగా సైగ చేసింది కృతి. రిషిని చూడగానే కిషోర్, you idiot, ఎందుకొచ్చావు, గెట్ అవుట్ అంటూ అరుస్తుంటే, డాడీ నేనే తను రమ్మన్నాను, మోరోవర్ తన నా భర్త, ప్లీజ్ అంది కృతి. అయితే వీడు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళమని ముందు అన్నాడు కిషోర్.
కిషోర్ ఎదురుగా ఉన్న సోఫాలో కాలుపై కాలు పెట్టుకుని, ఏంటి మామ నీ ప్రాబ్లం అని అడిగాడు రిషి. నువ్వే నా ప్రాబ్లం. అసలు నా కూతురికి ఏం చెప్పి ట్రాప్ చేసావు? చిన్నప్పటి నుండి నీ వెనక తిప్పుకున్న చాలక ఇప్పుడు పెళ్లి కూడా చేసుకున్నావు. నా కూతురెక్కడా, నువ్వెక్కడా అని అడిగాడు కిషోర్. నేను తన మనసులో, అది నా మనసులో అన్నాడు రిషి. ఇలాంటి పనికిరాని వావిడే నీకు తెలిసింది అన్నాడు కిషోర్. కృతి ఏదో చెప్పబోతుంటే రిషి చెయ్యి అడ్డం పెట్టి, నువ్వు ఆగు చిన్ను, నేను మాట్లాడతానంటూ, చూడు మామా అని రిషి అంటుండగా, నన్ను అలా పిలవకు, నాకు కంపరంగా ఉంటుంది అన్నాడు కిషోర్. నీకు డబ్బనే అహంకారం ఎక్కువై వచ్చే మాటలు ఇవి. నీ ప్రాబ్లం నేను కాదు, నాకు డబ్బు లేకపోవడం, నాకంటూ స్టేటస్ లేకపోవడం, అంతేనా అని అడిగాడు రిషి. ఇంత తెలిసిన వాడివి ఎందుకు నా కూతురు పెళ్లి చేసుకున్నావు అని అడిగాడు కిషోర్. ప్రేమించాను కాబట్టి అన్నాడు రిషి. బ్రతకడానికి ప్రేమ ఒక్కటే చాలదు, ఇంకా చాలా కావాలి అన్నాడు కిషోర్. నీ దృష్టిలో డబ్బేగా ముఖ్యం. ఒకవేళ నా దగ్గర నీకన్నా ఎక్కువ ప్రాపర్టీ ఉంటే నువ్వే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేసి నా కాళ్ళు కడిగి కన్యాదానం చేసేవాడివి అన్నాడు రిషి. అర్థమైందిగా, నీ దగ్గర ఏమీ లేకపోగా నా కూతురు సంపాదన తినడానికి అలవాటు పడ్డావు అనగానే, డాడీ తానేం అడగలేదు, నేనే ఇస్తున్నానంది కృతి. అదే అది ఎందుకు? నువ్వు రెస్టారెంట్లో సంపాదించిందే కాక ఛానల్స్ ద్వారా సంపాదించి అంతా వీడికెందుకు ఇస్తున్నావు అని అడిగాడు కిషోర్. తన ప్రాణం డాడీ, రేపటి రోజు తను ఒక మంచి పొజిషన్కి వెళ్తాడు, అందుకోసం ఇద్దరం కష్టపడుతున్నాం. ఇంకా పెళ్ళంటారా, మీకు తెలియకుండా చేసుకోవడం తప్పే. అంత మాత్రానికి నేను మీకు దూరమైనట్టు కాదు. నాకు రిషి ఎంతో మీరు కూడా అంతే. తనంత తక్కువ చేసి మాట్లాడకండి, నాకు బాధగా ఉంటుందంది కృతి. కృతి మాటలు విన్న కిషోర్ శ్రావణితో, చూసావా వాడెవడి కోసమో మనకే ఎదురు చెప్తోంది అంటూ రిషితో, నా కూతుర్ని వదిలే, నీకెంత కావాలో చెప్పన్నాడు. దాంతో రిషి పైకి లేచి, ఎవడికి కావాలి నీ డబ్బు, ఈ బలుపే తగ్గించు అంటూ కోపంగా చూశాడు రిషి. మధ్యలో కృతి మాట్లాడుతూ, రిషి ప్లీజ్ నువ్వాగు, నేను మాట్లాడతానంది. ఏంటి నువ్వు మాట్లాడేది? నువ్వు నా కూతురివి, ఎవరో కౌన్ కిస్కా గొట్టంగాడొచ్చి పెళ్ళయిందంటే నేనెందుకు ఒప్పుకుంటాను అంటూ పైకి లేచాడు కిషోర్. ఇంకా రిషికి సహనం చచ్చిపోయింది. ఏంట్రా నువ్వు ఒప్పుకునేది? తన నా భార్య, నేను తీసుకెళ్తాను, ఎవడైనా అడ్డం వస్తే అంటూ వేలు చూపించి కృతితో, ఆ రోజే చెప్దామన్నాను, విన్నావా? లేదు. చూసావా నీ బాబు నాటకాలు అన్నాడు రిషి. రిషి ప్లీజ్ నువ్వాగు, నేను అని కృతి అంటుంటే, ఇంక చాలు పద వెళ్ళిపోదాం అంటూ కృతి చేపట్టుకున్నాడు రిషి. దాంతో కిషోర్ వచ్చి, ఎక్కడికిరా నువ్వు తీసుకెళ్లేది? మీ అమ్మ ఒక క్యారెక్టర్ లేని ఆడది, దానికి పుట్టిన నువ్వు నా కూతురిని తీసుకెళ్ళి ఏం చేస్తావో అనగానే ఇంకా రిషి పట్టరాని కోపంతో కిషోర్ని ఒక్క తోపు తోశాడు. అంతే, కిషోర్ వెళ్ళి కింద పడ్డాడు. శ్రావణి తను పైకి లేపింది.
కృతి రిషితో, నువ్వు వెళ్ళు రిషి, నేను తర్వాత మాట్లాడతానంది. అంటే నువ్వు నాతో రావా అని రిషి అనగానే, Rishi please try to understand, నువ్వు నీ రూమ్కి వెళ్ళు, నా మీద నమ్మకం ఉంది కదా, నేను వస్తాను అంది కృతి. దాంతో రిషి వాళ్ళు ఎదురుగానే కృతిని కౌగిలించుకుని నువ్వు లేకపోతే నేను ఉండలేననేసి వెళ్ళిపోయాడు రిషి. My God, Rishi కృతి పెళ్లి చేసుకున్నారా? మనకి చెప్పలేదు చూసారా? మరి వీళ్ళ పెళ్ళి ఎప్పుడు ఎలా ఏ పరిస్థితుల్లో జరిగిందో తెలుసుకోవాలంటే కీప్ లిసనింగ్. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.